మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో రాయదుర్గంలో టీ స్క్వేర్, నాలెడ్జ్ సిటీ దగ్గరలో ఐకానిక్ ప్లాజా ఏర్పాటు ప్రణాళికల్లో టీజీఐఐసి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే యోచన ఆగస్టు తొమ్మిదిలోగా బిడ్ దాఖలుకు ఛాన్స్. న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లా రాయదుర్గంలో టీ స్క్వేర్ ఏర్పాటు చేస్తుంది మన ప్రభుత్వం అని తెలుసుకోవచ్చు. రా నాలెడ్జ్ నాలెడ్జ్ సిటీ దగ్గరలో ఐకానిక్ ప్లాజా ఏర్పాటు ప్రణాళిక ఏర్పాటు ప్రణాళికల్లో టీజీఐఐసి పర్యాటక కేంద్రంగా తీర్చి తీర్చిదిద్దే యోచన ఆగస్టు తొమ్మిదిలోగా బిడ్ దాఖలుకు ఛాన్సు. అసెంబ్లీలో గ్రేటర్ పెరగనున్న అసెంబ్లీ సీట్లు అధికం గ్రేటర్ హైదరాబాద్ హెచ్ఎండిఏలోని నియోజకవర్గాల పునర్విభజనకు అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ పావులు. ఈ నేపథ్యంలోని రాజధాని ప్రాంతంపై సీఎం ప్రత్యేక దృష్టి. మూసీ సుందరీకరణ, ఓఆర్ఆర్ దాకా జీహెచ్ఎంసీ విస్తరణ, శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణం, మెట్రో లైన్ పొడిగింపు, టీ స్క్వేర్ వంటి పలు అభివృద్ధి పనులపై ముఖ్యమంత్రి దృష్టి. రాజకీయంగానూ కాంగ్రెస్ బలోపేతానికి ప్రయత్నాలు. జీహెచ్ఎంసీ పరిధిలో ఇరవై నాలుగు సీట్లు యాభైకి పెరిగే అవకాశం. రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల సంఖ్య నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడుకు, మొత్తం సీట్లలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మూడో వంతు. అధికారాన్ని సాధించడానికి అత్యంత కీలకమైన ప్రాంతం ఇది. ఈ ఏడాది ఈ ఏడాది చివరిలో మొదలు కానున్న జనగణన ప్రక్రియ. ఇక్కడ నియోజకవర్గాల పునర్విభజనకు అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ పావులు ఇక్కడ నియోజకవర్గ నియోజకవర్గాలు పెంచే అవకాశం ఉంది. ఎక్కడైతే ఇక్కడ నియోజకవర్గం ఎక్కువగా ఉంటుందో విస్తీర్ణం, దానికి సంబంధించి రెండు నియోజకవర్గాలు చేసే అవకాశం ఉన్నది. అయితే సందర్భంగా నియోజకవర్గాలు పెంచే అవకాశం ఉంది. ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే ఇప్పుడు దాన్ని నూట యాభై మూడు నియోజకవర్గాలకు తీసుకొచ్చే అవకాశంగా కార్యాచరణ పని దిశగా పనిచేస్తుంది రేవంత్ ప్రభుత్వం అని ఇక్కడ అడుగులు వేస్తున్నారని తెలుసుకోవచ్చు. పెరగనున్న అసెంబ్లీ సీట్లు అధికం గ్రేటర్ హైదరాబాద్ హెచ్ఎండిఏలోనే. ఇక్కడ అధికంగా ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్లోనే నియోజకవర్గాల పెంపు జరిగే అవకాశం ఉందని ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. ఈ నేపథ్యంలోనే రాజధాని ప్రాంతంపై సీఎం ప్రత్యేక దృష్టి. ఇక్కడ హైదరాబాద్ పైనే ఇక్కడ ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా సీఎం తెలుసుకోవచ్చు. మూసీ సుందరీకరణ, ఓఆర్ఆర్ దాకా జిహెచ్ఎంసీ విస్తరణ. ఇక్కడ మూసీ సుందరీకరణ, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు వరకు జిహెచ్ఎంసీ విస్తరించారు. అక్కడ వరకు మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకునే అవకాశం ఉంది. శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణం, మెట్రో లైన్ పొడిగింపు, టీ స్క్వేర్ వంటి పలు అభివృద్ధి పనులపై ముఖ్యమంత్రి దృష్టి. రాజకీయంగానూ కాంగ్రెస్ బలోపేతానికి ప్రయత్నాలు. జిహెచ్ఎంసీ పరిధిలో ఇరవై నాలుగు సీట్లు యాభైకి పెరిగే అవకాశం. ఇక్కడ జిహెచ్ఎంసీ పరిధిలోనే ఇరవై నాలుగు సీ ఇరవై నాలుగు సీట్లు పెరుగు పెంచుతున్నారు. దానికి మొత్తం యాభై సీట్లకు పెరిగే వచ్చే అవకాశం ఉంది పెరిగే అని తెలుసుకోవచ్చు మనం. రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల సంఖ్య నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడుకు చేరుకుంటుంది. మొత్తం సీట్లలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మూడో వంతు. అధికారాన్ని సాధించడానికి అత్యంత కీలకమైన ప్రాంతం ఇది. ఏడాది చివరిలో మొదలు కానున్న జనగణన ప్రక్రియ ఈ ఏడాది చివరిలో మొదలు పెడతారంట ఇక్కడ జనగణన ప్రక్రియ. అదేవిధంగా ఇక ఇక్కడ హైదరాబాద్ నుంచే ఇక్కడ అధికారాన్ని సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని దానికి సంబంధించి నియోజకవర్గాల విభజన పెంచే అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్కు పుష్పగుచ్చం అందజేస్తున్న ప్రకాష్ గౌడ్, చిత్రంలో పట్నం మహేందర్ రెడ్డి. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి రాజేంద్ర రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ విధంగా ఒక్కొక్కరు ఇక్కడ బీఆర్ఎస్ వీడి ఇక్కడ కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారని తెలుసుకోవచ్చు మనం. రాష్ట్రంలో త్వరలో జరగనున్న నియోజకవర్గాల పునర్విభజనను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. డిలిమిటేషన్ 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 అంటూ జరిగితే హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఎక్కువగా సీట్లు పెరిగే అవకాశం ఉండడం, గత ఎన్నికల్లో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ కాంగ్రెస్ ఆశించిన రీతిలో పట్టు చూపకలే చూపలేకపోయిన నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో గెలుపోటములను ప్రభావితం చేసే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో రకరకాల అభివృద్ధి ప్రాజెక్టులకు ఎక్కువ ఎక్కువగా ప్రాధాన్యమిస్తూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తెలంగాణలో తదుపరి శాసనసభ ఎన్నికలు పెరిగిన శాసనసభ ఎన్నికలు పెరిగిన నియోజకవర్గాలతోనే జరుగుతాయి. పునర్విభజనతో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెరగడంతో పాటు ఇప్పుడున్న వాటి పరిధులు కూడా మారుతాయి. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం రాష్ట్రంలోని నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు పునర్విభజన పునర్విభజనతో నూట యాభై మూడుకు పెరిగి పెరగాలి. అయితే తాజా జనాభా ఇక్కడ మొత్తం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే నియోజకవర్గాల పెంపు జరుగుతుంది. ఇక్కడ దీనిపైన ఇక్కడ మొత్తం ఇరవై నాలుగు నియోజకవర్గాలను పెంచే అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ హైదరాబాద్ డెవలప్ తోటే ఇక్కడ మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. దానికి సంబంధించి హెచ్ఎండిఏ పరిధిలో రకరకాల అభివృద్ధి ప్రాజెక్టులకు ఎక్కువగా ప్రాధాన్యమిస్తూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తెలంగాణ తెలంగాణలో తదుపరి శాసనసభ ఎన్నికలు పెరిగిన నియోజకవర్గాలతోనే జరుగుతాయంట. ఇక్కడ వచ్చే శాసనసభ ఎన్ని ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లు ఇక పెరిగిన నియోజకవర్గాలతోనే జరుగుతాయి. అప్పటి వరకు పూర్తి నియోజకవర్గాలుగా ఆమోదం వస్తుంది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఇప్పుడు దాన్ని నూట యాభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దారంట ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లోకి ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, సీఎం సమక్షంలో చేరిన బీఆర్ఎస్ సభ్యుడు. కాంగ్రెస్లో ఎనిమిదికి పెరిగిన గులాబీ ఎమ్మెల్యేలు, నేడు చేరనున్న శేరలింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ. ఈ విధంగా అరికపూడి గాంధీ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు ఈరోజు. అదేవిధంగా ఇక్కడ ఇప్పటికీ ఎనిమిది మంది జాయిన్ అయ్యారు. ఇతో అరికపూడి గాంధీతో తొమ్మిది మంది అవుతారని తెలుసుకోవచ్చు మనం. బీజేపీ రాష్ట్ర కార్యవర్గం భేటీలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి, రాష్ట్రంలో నిస్సిగ్గుగా ఫిరాయింపులు, నడి రోడ్డుపై రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్నారు. గాంధీ భవన్, తెలంగాణ భవన్ల మధ్య తేడా లేదు. రాష్ట్రాన్ని దోచి ఢిల్లీకి సూట్ కేసులు పంపుతున్నారు. సీఎం రేవంత్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. కేసీఆర్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి పంపుతున్నారు. రాహుల్ దమ్ముంటే ఓయూ కూర బండి సంజయ్ ఈ విధంగా మాట్లాడుతున్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే కార్యకర్తే సీఎం ప్రధాన్.
బీజేపీ అధికారంలోకి వస్తే కార్యకర్తే సీఎం అని ఇక్కడ ప్రధాన బీజేపీ సమావేశంలో ఈయన ప్రధాని మాట్లాడింది. ఇంజనీరింగ్ వైద్య కళాశాల నుంచి ట్రిపుల్ ఆర్ ట్యాక్స్, అందుకే అధిక ఫీజులు ఈటల రాజేందర్. ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి ఇవ్వాలి, కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి కేసు కూడా. బీజేపీ రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశంలో పదిహేను అంశాలతో తీర్మానం. ఈ విధంగా నడి రోజుపై నడి రోడ్డుపై రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్నారు. ఇక్కడ గాంధీ భవన్కు తెలంగాణ భవన్కు తేడా లేకుండా పోయింది. ఇక్కడ గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ వాళ్ళు చేసిన తీరే ఈ విధంగా అధికార కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తుంది. ఇక్కడ గాంధీ భవన్కు తెలంగాణ భవన్కు తేడా లేకుండా పోయింది. రాష్ట్రాన్ని దోచి ఢిల్లీకి సూట్ కేసులు పంపుతున్నారని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు సమావేశంలో. సీఎం రేవంత్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. అదేవిధంగా కేసీఆర్ ఎమ్మెల్యేలను కేసీఆరే ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి పంపుతున్నారంట. ఇక్కడ కేసీఆర్ కేసీఆరే సీఎంల ఎమ్మెల్యేలు తన పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి పంపుతున్నారని ఇక్కడ వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. రాహుల్ దమ్ముంటే ఓయుకురా అని ఇక్కడ బండి సంజయ్ అదేవిధంగా మాట్లాడుతున్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే కార్యకర్తే సీఎం అవుతారంట. ఇక్కడ బీజేపీ వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో నిస్సిగ్గుగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారని సీఎం రేవంత్పై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ముఖ్యమంత్రి రాజ్యాంగాన్ని నడి రోడ్డుపై అవహేళన చేస్తున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రధానంగా ఫిరాయింపులను ప్రోత్సహించడం, రాష్ట్ర రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఢిల్లీకి సూట్ కేసులు పంప పంపించడం మాత్రమే జరుగుతున్నాయని చెప్పారు. పార్టీ ఫిరాయించిన వారిని అనర్హులుగా ప్రకటించాలంటూ ఎన్నికల ముందు న్యాయపత్రంలో పేర్కొన్న కాంగ్రెస్ ఇప్పుడు ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందని మండిపడ్డారు. ఈ విషయంలో బీఆర్ఎస్ కంటే తామేం తక్కువ కాదన్నట్లుగా సీఎం వ్యవహరిస్తున్నారని కిషన్ రెడ్డి దుయ్యబట్టారు. అప్పులు చేయడం, భూములు, మద్యం అమ్మకాలతోనే రాష్ట్ర ప్రభుత్వం నెట్టుకొస్తుందని విమర్శించారు. బెల్ట్ షాపులను ఎత్తివేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వాటి సంఖ్య పెంచేశారని ఆరోపించారు. శుక్రవారం శంషాబాద్లో కిషన్ రెడ్డి అధ్యక్షతన బీజేపీ రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఈ విధంగా ఇక్కడ బీజేపీ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశంలో కిషన్ రెడ్డి అదేవిధంగా వివిధ ముఖ్య నాయకులు, బీజేపీ నాయకులు మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ను ఉద్దేశించి ఇది పార్టీ ఫిరాయింపులను కాంగ్రెస్ ప్రోత్సహిస్తుంది. ఇక్కడ ఇంత ముందుకు కాంగ్రెస్ అసలు ఎన్ని ఎలక్షన్లకు ముందు కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన ఎన్నికల ఫిరాయింపులను ప్రోత్సహించేది లేదు, దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అదే దారిలో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఇక్కడ బీఆర్ఎస్ చేసిన పనే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పార్టీ ఎమ్మెల్యేల ఫిరా ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందని ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ రాజ్యాంగాన్ని అవ నడి రోడ్డుపై అవహ అవహేళన చేస్తున్నారని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఇక్కడ బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు ఇక్కడ సమావేశంలో. ఈ విధంగా కలెక్టర్లు కదలాలి, క్షేత్రస్థాయిలో పర్యటించాలి, స్కూళ్ళు ఆసుపత్రులను తనిఖీ చేయాలి, తాగునీరు పారిశుద్ధ్యం పరిశీలించాలి, పింఛన్ల అమలును సమీక్షించాలి, ప్రజలతో కలిసిపోయి మాట్లాడాలి, అధికారులు పర్యటించేలా చూడాలి. అప్పుడే ప్రభుత్వంపై విశ్వాసం. ఐదులోపు టూర్ డైరీ సీఎస్కు పంపాలి. పనితీరుతోనే రివార్డులు, పనిష్మెంట్లు స్పష్టం చేసిన సర్కారు ఉత్తర్వులు ఉత్తర్వులు చేప చేప పిల్లల పంపిణీకి నూట పద్నాలుగు కోట్లు, ఎనభై నాలుగు ఎనభై ఆరు కోట్ల చేప, పది కోట్ల రొయ్య పిల్లలు ధరలు ఖరారు, నోటిఫికేషన్ జారీ, టెండరు దాఖలుకు ఇరవై మూడు దాకా గడువు. ఈ విధంగా కలెక్టర్లు కదలాలన్నట్టుగా ఇక్కడ ఖమ్మం జిల్లా మిట్టపల్లి రైతులతో మిట్టపల్లిలో రైతులతో సంభాషిస్తున్న కలెక్టర్ ముజమిల్లి బా ముజమిల్లి ఖాన్ ఇక్కడ ఈ సందర్భంగా ఇక్కడ స్పష్టం చేసిన సర్కారు ఇక్కడ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన దాని ప్రకారం ఇక్కడ కలెక్టర్లు కదలాలి, ఇక్కడ పల్లెలు రైతులతోటి ముఖాముఖి మాట్లాడాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ కలెక్టర్లు జిల్లా కలెక్టర్లు ఇక్కడ పల్లెల్లో పర్యటిస్తున్నారు, రైతులతోటి మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు ఖమ్మం జిల్లాలో. ఇదే విధంగా క్షేత్రస్థాయిలో పరి పర్య క్షేత్రస్థాయిలో పర్యటించాలి, అదేవిధంగా స్కూళ్ళు ఆసుపత్రులను కూడా తనిఖీ చేయాలని ఇక్కడ జిల్లా కలెక్టర్లను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తాగునీరు పారిశుద్ధ్యం పరిశీలించాలి, పింఛన్ల అమలును సమీక్షించాలి, ప్రజలతో కలిసిపోయి మాట్లాడాలి, అధికారులు పర్యటించాలా చూడాలి, అప్పుడే ప్రభుత్వంపై విశ్వాసం అయి పెరుగుతుందని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఉద్దేశించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా స్కూళ్ళు, ప్రభుత్వ హాస్పిటళ్ళు, ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య కార్య కార్యాలయాలను తిరిగి కలెక్టర్లు తిరిగి అక్కడ సమీక్ష సమావేశం నిర్వహించాలి. చర్యలు అక్కడ ఏ మేరకు పనులు నడుస్తున్నాయి, ప్రజలతో మమేకమై పనిచేయాలన్నట్టుగా అప్పుడే ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది అని ఇక్కడ ప్రభుత్వం దానికి సంబంధించిన ఆదేశాలు జారీ చేయడం జరిగింది జిల్లా కలెక్టర్లకు. అదేవిధంగా ఐదులోపు టూర్ డైరీ సిఎస్కు పంపాలి, పనితీరుతోనే రివార్డులు పనిష్మెంట్లు స్పష్టం చేసిన సర్కారు ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. చేప పిల్లల పంపిణీకి నూట పద్నాలుగు కోట్లు, ఎనభై ఆరు కోట్ల చేప, పది కోట్ల రొయ్య పిల్లలు ధరలు ఖరారు, నోటిఫికేషన్ జారీ, టెండర్ దాఖలకు ఇరవై మూడు దాకా గడువు. ఈ విధంగా చేపల పంపిణీకి ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎనభై ఆరు కోట్ల ఎనభై ఆరు కోట్ల చేపను తెప్పించింది. అందులో పది కోట్ల రొయ్య పిల్లలు ఉన్నాయంట. దానికి సంబంధించి ధరలు ఖరారు, నోటిఫికేషన్ కూడా జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. టెండర్ దాఖలకు ఇరవై మూడు దాకా గడువు ఉందంట. ఇక్కడ టెండర్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు అని ఇక్కడ ఇక్కడ బిజినెస్ సంబంధించి కాంట్రాక్ట్ సంబంధించి ఇక్కడ బిజినెస్ ఇది ఇక ప్రభుత్వం చొరవ తీసుకుంటున్నట్టుగా తెలుసుకోవచ్చు మనం. జిల్లా కలెక్టర్లు కార్యాలయాలకు పరిమితం కాకుండా క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్లాలని ప్రభుత్వం ఆదేశించింది. వివిధ శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు కూడా పర్యటించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లు కలెక్టర్లకు సూచించింది. లబ్ధిదారులతో స్థానిక ప్రభుత్వ సిబ్బందితో మమేకం కావాలని, వారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడి పథకాలు కార్యక్రమాలు ఏ మేరకు చేరుతున్నాయి, లక్ష్య సాధనలో ఆయా పథకాలు ఎంతవరకు సఫలీకృతమవుతున్నాయన్న వివరాలు సేకరించాలని నిర్దేశించింది. ఈ వివరాలన్నింటితో ఈ విధంగా జిల్లా ప్రజలతో మమేకమై పనిచేయాలన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా అధిక కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసినట్టుగా ఉన్నతాధికారులకు కూడా ఇక్కడ సంబంధించిన శాఖలకు సంబంధించి అధికారులు ప్రజ ప్రజలతో మమేకమై పనిచేయాలి, అప్పుడే ప్రభుత్వంపై నమ్మకం వస్తుంది అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర సర్కారు అడుగులేస్తున్నట్టు తెలుసుకోవచ్చు. హైడ్రాకు ప్రత్యేక నిధులు, హైదరాబాద్ విస్తరణకు అనుగుణంగా ఏర్పాటు, నిర్మాణం విధి విధానాలపై అధ్యయనం చేయండి. విపత్తులు విపత్తుల నుంచి ఆస్తుల సంరక్షణ వరకు బాధ్యత, మున్సిపల్ అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. హైడ్రాకు ప్రత్యేక నిధులు, ఇక్కడ హైదరాబాద్ విస్తరణకు అనుగుణంగా ఏర్పాటు, నిర్మాణం విధి విధానాలపై అధ్యయనం చేయండి. విపత్తుల నుంచి ఆస్తుల సంరక్షణ వరకు బాధ్యత, మున్సిపల్ అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా హైదరాబాద్ విస్తరణకు అదేవిధంగా హైదరాబాద్ అభివృద్ధికి హైడ్రాకు సంబంధించి సమీక్ష సమావేశం నిర్వహించారు. దానికి సంబంధించి అవకతవకల మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ దాని మీద అధికారులు దానికి అనుగుణంగా పనిచేయాలన్నట్టుగా విపత్తుల నుంచి ఆస్తుల సంరక్షణ వరకు బాధ్యత తీసుకోవాలన్నట్టుగా అధికారులు మున్సిపల్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. మున్సిపల్ అధికారులు అధికారులకు ఇక్కడ హైదరాబాద్ అభివృద్ధికి ఏమేం పనులు చేపట్టాలన్నట్టుగా ఇక్కడ హైదరాబాద్ విస్తరణకు ఏ చర్యలు తీసుకోవాలి, ఎలా ముందుకు పోవాలన్నట్టుగా ఇక్కడ చర్చించినట్టు తెలుసుకోవచ్చు. కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్, ఈడీ కేసులో మంజూరు చేసిన సుప్రీంకోర్టు పలు షరతులు. సిబిఐ కేసులో ఇరవై ఐదు వరకు కస్టడీ. కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ వచ్చింది. ఈడీ కేసులో మంజూరు ఈడీ కేసులో మంజూరు చేసిన సుప్రీంకోర్టు పలు షరతులు. సిబిఐ కేసులో ఇరవై ఐదు వరకు కస్టడీ. ఇక్కడ సిబిఐ కేసులో ఇరవై ఐదు వరకు కస్టడీ తీసుకుంటున్నారు. ఇంకా ఈడీ కేసులో మంజూరు చేసిన సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ వచ్చింది ఆయనకు ఈడీ కేసులో. సిబిఐ కేసు కేసు మాత్రం ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇరవై ఐదు వరకు కస్టడీలోనే ఉంటాడంట. మరి ఇంకా ఈడీ బెయిల్ మంజూరు చేసినా ఇంకా కస్టడీ సిబిఐ ఉంది కాబట్టి ఆయన కస్టడీలో ఉండాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా డీడీలు వాపస్, గొర్రెల పథకంలో నలభై ఐదు వేల డీడీలు వెనక్కి వెనక్కి ఇవ్వాలని సర్కారు నిర్ణయం. డీడీలు వాపసు తీసుకునే ప్రయత్నం చేస్తుంది ఇక్కడ సర్కారు. గొర్రెల పథకంలో నలభై ఐదు వేల డీడీలు వెనక్కి ఇవ్వాలని సర్కారు నిర్ణయం. ఎమర్జెన్సీ ప్రకటించిన జూన్ ఇరవై ఐదు రాజ్యాంగ హత్యా దినం, కేంద్ర ప్రభుత్వ సంచలన నిర్ణయం. బాధితులు, పోరాట వీరుల స్మరణ. ఇందిరా ప్రజాస్వామ్యం గొంతు నొక్కారు, ఆ చీకటి రోజులకు నిరసనగానే షా. అత్యవసర పరిస్థితి దేశ చరిత్రపై కాంగ్రెస్ రాసిన చీకటి అధ్యయనం అధ్యాయం. రాజ్యాంగాన్ని తొక్కిపెట్టారు మోడీ. మోడీ ముక్తు దివస్గా జూన్ నాలుగు. రాజ్యాంగం హత్య ఏమిటి, అంబేద్కర్ను అవ అవమానించడమే ఖర్గే మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఎమర్జెన్సీ ప్రకటించిన జూన్ ఇరవై ఐదు రాజ్యాంగ హత్యా దినం, కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక్కడ రాజ్యాంగ హత్యా దినం ఎమర్జెన్సీ ప్రకటించిన జూన్ ఇరవై ఐదుని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎమ రాజ్యాంగ హత్యా దినంగా పరిగణలోకి ఇక్కడ సంచలన నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం అని తెలుసుకోవచ్చు. బాధితులు, పోరాట వీరుల స్మరణ. ఇందిరా ప్రజాస్వామ్యం గొంతుతో గొంతు నొక్కారు. ఇందిరాగాంధీ ప్రజాస్వామ్యం గొంతు నొక్కిరంట. ఆ చీకటి రోజులకు నిరసనగానే అమిత్ షా మాట్లాడారు. ఆ చీకటి రోజులకు నిరసనగానే జూన్ ఇరవై ఐదును రాజ్యాంగ హత్యా దినంగా ప్రకటిస్తున్నామని ఇక్కడ అమిత్ షా మాట్లాడారు. అత్యవసర పరిస్థితి దేశ చరిత్రపై కాంగ్రెస్ రాసిన చీకటి అధ్యాయం. అత్యవసర పరిస్థితి దేశ చరిత్రపై రాసి కాంగ్రెస్ రాసిన చీకటి అధ్యాయం. అప్పుడు ఏర్పడిన పరిస్థితులు అత్యవసర పరిస్థితి మీద ఏర్ప అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీ నిర్వహించిన దాని కింద ఇక్కడ దానికి సంబంధించి చీకటి అధ్యాయం అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని ఈ విధంగా బీజేపీ తప్పుపడుతుంది. మోదీ ముక్తు దివస్గా జూన్ నాలుగు, రాజ్యాంగ హత్య ఏమిటి, అంబేద్కర్ను అవమాన అవమానించడమే ఖర్గే. ఈ విధంగా దానికి సంబంధించి వ్యతిరేక కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ ఖర్గే మాట్లాడారు. ఈ విధంగా ప్రైవేట్ ఏజెన్సీతో పక్కా సమాచారం, స్థిరాస్తుల సమాచార సేకరణ విధి విధానాలపై ప్రభుత్వం కసరత్తు, నివేదిక అనంతరం తుది నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో సమాచారం సేకరించి రిజిస్ట్రేషన్ల విలువలను సమా సవరించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ విలువలు ఒక రకంగా, బహిరంగ మార్కెట్లో మరో రకంగా ఉన్నాయి. స్థిరాస్తుల భూములు, ప్లాట్లు, ఇల్లు, వ్యాపార సముదాయాలు, ఖాళీ స్థలాలు మార్కెట్ ధరలు, రిజిస్ట్రేషన్ల విలువ మధ్య ఉన్న ఈ వ్యత్యాసాలను తెలుసుకొని శాస్త్రీయంగా ధరలు నిర్ణయించాలని సర్కారు భావిస్తుంది. ఇందుకుగాను క్షేత్రస్థాయిలో పర్యటించి సమగ్ర సమాచారం సేకరించి నివేదిక. ఇక్కడ ప్రైవేట్ ఏజెన్సీతో పక్కా సమాచారం, స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ విలువల సవరణపై సమాచార సేకరణ, విధి విధానాలపై ప్రభుత్వం కసరత్తు, నివేదిక అనంతరం తుది నిర్ణయం. ఈ విధంగా ఒక్కొక్క స్థలానికి ఒక్కొక్క రేటు ఉంది. ఇక్కడ ప్లాట్కు సంబంధించి ఒక రేటు, వెంచర్కి సంబంధించి రేటు, పొలాలకు ఒక రేటు ఉంది కాబట్టి ఇక్కడ కమర్షియల్కు ఒక ఒక రేటు ఉంది. వివిధ రకాలుగా స్థలాలను ప్లేస్లకు సంబంధించి ఇక్కడ రేటు ఒక్కొక్క రకంగా ఉంది కాబట్టి ఇక్కడ ప్రైవేటు ఏజెన్సీలతో కుమ్మక్కై ఇక్కడ పరిశీలన ఇక్కడ ప్రైవేట్ ఏజెన్సీతో పక్కా సమాచారం సేకరించే దిశగా ఇక్కడ ప్రభుత్వం అడుగులు తీస్తుంది. తర్వాత ఇక్కడ ఒక రేటును నిర్ణయించే రిజిస్ట్రేషన్ ఛార్జీలకు సంబంధించి ఇక్కడ రిజిస్ స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ విలువల సవరణపై ఇక్కడ ప్రభుత్వం ఈ విధంగా సమాచార సేకరణ సేకరించి ఈ విధంగా దానికి రేటును నిర్ణయించే దిశగా పనిచేస్తుంది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. విధి విధానాలపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నివేదిక అనంతరం ఇక్కడ తుది నిర్ణయం తీసుకుంటుందని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అన్లీష్ your హజ్ అని ఇక్కడ వుడ్ల్యాండ్ అడ్వర్టైజ్మెంట్, ఇది వుడ్ల్యాండ్ సంబంధించి company. Outdoor ready collection of shoes, apparel and accessories. ఈ షూస్, అప్పారల్ అండ్ యాక్సెసరీస్ అంటే ఇక్కడ వుడ్ల్యాండ్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ వాళ్ళ కంపెనీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.